సరే మాట అన్న.
ఉద్యమం గారి ఆధ్వర్యంలో మహిళ అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొని తన వంతుగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు నడిపించిన పశ్చిమ గోదావరి జిల్లా మహిళా అధ్యక్షురాలు కోడే విజయలక్ష్మి గారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే స్ఫూర్తిదాయకమైన విషయం ఏంటంటే ఆవిడ మహిళ అయినా సరే అనేక మందిని స్ఫూర్తి ఇచ్చి మహిళలను తీసుకొచ్చి సంతకాల కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు జిల్లా అధ్యక్షురాలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ రోజున కోటి సంతకాల కార్యక్రమంలో ఉదయం నుండి కూడా ఇక్కడ నుండి దగ్గర నుండి నడిపిస్తున్న కోడే యుగంధర్ గారి గారికి, చవకల సత్యనారాయణ గారు, కడల శ్రీరాములు గారికి, జల్ల ఏడుకొండలు గారు, ఇంటి సత్యనారాయణ గారు, ధర్మ గారు, అలాగే టౌన్ ప్రెసిడెంట్ రామరాజు గారు, సాలా శ్రీనివాస్ గారు, తిరుమల నరసింహస్వామి, వీరవల్లి శ్రీనివాస్ గారు, గంటా మురళీకృష్ణ గారు, రమేష్, అలాగే సింహాల భవాని, చాలా మంది ఉన్నారండి. వీరందరూ కూడా దగ్గరుండి ప్రజల పక్షం పోరాటం కోసం, ప్రజల కోసం డివిడి గారు, వీళ్ళందరూ కూడా ఉదయం నుండి ఇక్కడ ఉండి ముందుండి నడిపిస్తున్న మరి ముఖ్యంగా కోడి యుగంధర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే బాధ్యత మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, పీపీపీ పద్ధతిని, పీపీపీ పద్ధతిని, పీపీపీ పద్ధతిని, పీపీపీ పద్ధతిని, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ
ప్రైవేటీకరణ దగ్ధమైపోవాలి, ప్రైవేటీకరణ దగ్ధమైపోవాలి.
అయిపోవాలి, అయిపోవాలి.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పదిహేడు మెడికల్ కాలేజీల తేవడం జరిగింది. ఈ రోజున కూటమి సర్కార్ వాటిని నీరుగారుస్తూ పీపీపీ విధానంలో ప్రైవేట్ పరం చేస్తూ జీవోని చేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ జీవోని రద్దు చేయాలని కోరుకుంటూ ఇవాళ కోటి సంతకాల కార్యక్రమం చేస్తున్నారు. రేపు పదో తారీఖునే ఈ యొక్క నియోజకవర్గ సంతకాల సేకరణ పూర్తి చేసి ఇవన్నీ జిల్లా కేంద్రానికి అప్పచెబితే పై పదమూడో తారీఖుని జిల్లా కేంద్రం నుంచి రాష్ట్ర కార్యాలయానికి వెళ్తూ, అలాగే పదిహేడో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఈ అన్ని సంతకాలని, కోటి సంతకాలని గవర్నర్ గారు అపాయింట్మెంట్ తీసుకున్నారు కాబట్టి పదిహేడో తారీఖు గవర్నర్ గారికి అందజేస్తారు. కాబట్టి ఈ యొక్క విధానాన్ని ఎట్టి పరిస్థితుల్లో నిలుపుదల చేయాలని మనందరం ఈ ఒక్క దాన్ని సపోర్ట్ చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ప్రజలకు కూడా చాలా విశేషంగా స్పందిస్తున్నారు. గతంలో మనం చూసినట్టంటే ఈ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా రోడ్ల మీద కుయ్యి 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 అని గవర్నమెంట్ అంబులెన్సులు తిరిగాయి. ఈ రోజున వాటిలన్నింటినీ పక్కన పెట్టి ప్రైవేట్ అంబులెన్సులు తిరుగుతూ ప్రైవేట్ వైద్యాన్ని ప్రోత్సహిస్తూ పేదల జేబులు గుల్ల చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిలుపుదలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కేవలం మూడు సంవత్సరాల్లోనే నిరుపేదలకు వైద్యం అందాలనే సంకల్పంతో ప్రతి విద్యార్థి చదువుకోవాలని పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించి అది ప్రభుత్వ పక్షాన్ని నడిపించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే, ఇప్పుడు ప్రభుత్వం ఇది ప్రైవేటీకరణ చేసి కార్పొరేట్ చేతుల్లో పెట్టి నిరుపేద అన్నా కూడా ఎవరు కూడా చదువుకోకూడదు, వారికి ఉచిత విద్య, తక్కువ విద్య వాళ్ళు అందకనే సంకల్పంతో ఇది పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేస్తున్నారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈ రాష్ట్రం బాగోవాలన్నా ఈ దేశం బాగుండాలన్నా విద్యార్థి చదువుకుంటేనే ఈ దేశ భవిష్యత్తు బాగుంటుంది. ఆ దిశలో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మరి ముందుకు వెళ్ళి రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకెళ్లారు. దయచేసి మేము ఒకటే చెప్తాం, ఇవి ప్రైవేటీకరణ చేయకుండా తప్పనిసరిగా ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ముందుకు సాగాలని ఈ పదిహేడో తారీఖున ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి గవర్నర్ గారు కలిసి ఈ కోటి సంతకాల కార్యక్రమం మరి ఆయన తెలియజేయడం, గవర్నర్ గారి ద్వారా ప్రజల మద్దతు తప్పనిసరిగా ఈ యొక్క పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరిగేలాగా మరి చూడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.